Welcome to SVN NEWS. నేను జగదీష్. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఈరోజు 25/4/2024న బుట్టా కోటి యాదవ్ BCY పార్టీ పశ్చిమ నియోజకవర్గం MLA అభ్యర్థిగా నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా బుట్టా కోటి యాదవ్ మాట్లాడుతూ చెరుకు రైతు గుర్తుపై ఓటు వేయాలని కోరారు. BCY పార్టీ కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేశారు.
నామినేషన్ ప్రక్రియ ఎలా జరిగింది సార్, ముందు చెప్పండి.
నమస్తే. ఈరోజు నా పేరు బుట్ట కోటేశ్వరరావు యాదవ్. ఈరోజు నామినేషన్ చాలా అద్భుతంగా జరిగింది. నేను అనుకున్న కంటే చాలా బాగా జరిగింది. ఏ ప్రాబ్లం లేకుండా చాలా మంచిగా జరిగింది. నా నియోజకవర్గం వాళ్ళందరూ నాకు హెల్ప్ చేసి చాలా బాగా నన్ను చూశారు. నాకు ఎంతో హ్యాపీగా ఉంది. నేను నా ఎక్స్ ఆర్మీలో 16 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను. అదేవిధంగా మన దేశంలో కూడా, మన నియోజకవర్గంలో కూడా సేవ చేద్దామని నేను కోరుకుంటున్నాను. నర్సరీ నుంచి ఇంటర్ దాకా ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇవ్వాలని, ఇంకా మెడిసిన్ ఏదైనా ఏ ప్రాబ్లం అయినా హాస్పిటల్గా ఫ్రీగా ఇద్దామని, ఈ రెండు వైద్యం ఏ విధంగా అయినా బాగుండాలని, ఇప్పుడు పేదలు ఎవరైనా ఏదైనా చేయించుకోవాలంటే చాలా డబ్బులు చాలా ఖర్చు అవుతుంది. ఆ డబ్బు లేకుండా ఫ్రీగా చేయించాలని కోరుకుంటున్నాను.